పండుకొని సంపాదించి నాకు ఇవ్వు, మీ డాడీ ఎలాగో డబ్బులు ఇవ్వడు కదా అని అంటున్నాడు సార్ నన్ను.
ఇట్లాంటి వాళ్ళని తీసుకొస్తావా? ఎవడికి గొట్టంగాడు? వీడిని ఉంచుకుందా?
అయ్యా చూసారయ్యా,
వీడిని ఉంచుకుందా?
మీ ఎదుర్కొంటానే.
ఎక్కడికైనా వెళ్ళి నాకు డబ్బులు తీసుకురా అని చెప్పి.
నీకు డబ్బులు కావాలన్నా నీ భార్య కావాలన్నా?
నాకు డబ్బులతో నేను మా భార్య కావాలి. ఇంతమంది ముంగడ కెమెరా పెట్టి కొట్టిరుగా, నాకు ఇప్పుడు కావాలి డబ్బు.
నేను అవును బ్రదర్, నువ్వు ఎందుకు పువ్వు అంటే మాట్లాడుతున్నావు కదా.
నీకెందుకు అంత? నువ్వు ఉంచుకున్నావు దాన్ని?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మాదాపూర్లో ఉన్నాం. మనతో పాటు తండ్రి కూతురు ఇద్దరు ఉన్నారు. వారి సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే సార్.
నమస్తే. ఏం పేరు మీ పేరు?
సోమలయ్య సార్.
సోములయ్య. ఓకే, మీ పేరమ్మా?
రమణి సార్.
అసలేంటి మీ సమస్య ఏంటి?
నా కూతురు సమస్య సార్.
మీ కూతురు. ఓకే, ఏంటమ్మా ఏమైంది?
ఏం లేదు సార్, ఏమైందంటే మా డాడీ భూమి అమ్మాడు, మొత్తం కట్నం ఇచ్చాడు.
ఓకే, మీ పెళ్ళి అయింది.
పెళ్ళయింది, నా కట్నం ఇచ్చాడు నా వల్ల ఆయనకి ఇచ్చాడు.
ఓకే, ఏమి?
ఇంకొక 5 లక్షలు బ్యాలెన్స్ ఉంది.
ఓకే,
5 లక్షలు ఇవ్వలేదని నన్ను చాలా ఏగిస్తున్నాడు సార్.
ఎవరు?
మా ఆయన ఏగిచ్చి, నువ్వు అసలు నువ్వు ఇట్లా ఉన్నావు అలా ఉన్నావు, మీ డాడీ కట్నం ఇస్తలేడు కదా, నువ్వు ఎలా తెచ్చిస్తావు ఏంటి అది ఇది అని రోజు కొట్టడము, తాగొచ్చడము, అది చేయడము ఇది చేయడము.
ఓకే,
కనీసం ఏ పరంగా కూడా ఉంది సార్. తనకి వేరే అమ్మాయితో కూడా ఉంది, ఆమె ఆ సంబంధం ఉంది.
సంబంధం ఉంది.
ఆమెను చూసుకొని నన్ను చాలా ఇచ్చేస్తున్నావు, నువ్వు ఇంత ఏజ్ ఉన్నావు కదా, మీ డాడీ కట్నం ఇస్తలేడు ఏమి ఇస్తలేడు, కట్నం ఇవ్వనందుకు నువ్వు వేరే వాళ్ళ దగ్గర కూడా వెళ్ళిపోమంటున్నాడు సార్ నన్ను.
అంటే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోమంటే ఏంటన్నట్టు?
పండుకొని సంపాదించి నాకు ఇవ్వు, మీ డాడీ ఎలాగో డబ్బులు ఇవ్వడు కదా అని అంటున్నాడు సార్ నన్ను.
మరి ఏమైంది అసలు?
అయ్యా నా కూతుర్ని మాదాపూర్ జాబ్ ఉందని చేశానయ్యా. 2 ఎకరాల భూమి కట్నంగా ఇచ్చాను సార్.
ఓకే,
ఒక 5 లక్షలు తర్వాత ఇస్తా అని చెప్పాను. పంట 2 ఎకరాలు ఇచ్చాను, 2 ఎకరాల భూమి ఇచ్చాను సార్.
ఆల్రెడీ కట్నం కింద 2 లక్షలు 2 ఎకరాలు ఇచ్చారు.
తర్వాత 5 లక్షలు ఇస్తామని చెప్పాను సార్.
ఒప్పుకున్నారు మీరు, 5 లక్షలు ఇస్తాను.
ఒప్పుకున్నాం సార్.
ఎన్ని రోజులు ఇస్తానన్నారు పెళ్ళి అయినాక?
ఒక 3 నెలలు ఇస్తాను సార్. ఇవ్వలేకపోయాను సార్, పంట నష్టం వచ్చి. అయ్యి ఒక 5-6 నెలలు గడువు అడిగాను సార్. ఒప్పుకుంటలేదు. పాపను హింసించి కొట్టి హింసించి వ్యభిచారం చేయమంటున్నాడు సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు అయిందయ్యా మీ ఇంటికి వచ్చి మీ పాప?
3 నెలలు అయింది సార్. 3 నెలలు ఎత్తుతలేదు సార్.
ఫోన్ చేసి ఎత్తలేడా?
డబ్బు ఇస్తేనే కాపురానికి పంపించమంటున్నాడు సార్.
డబ్బు లేకుంటే వద్దంటున్నాడు సార్.
చాలా హింస పెడుతున్నాడు సార్ పిల్లని.
అసలు డబ్బు లేకుంటే నువ్వు వద్దు, నాకు అవసరం లేదు, డబ్బు తీసుకొస్తేనే రా, లేకుంటే ఎలాగనన్నా నువ్వు ఏదన్నా పండుకొనన్నా తెచ్చి నాకు డబ్బులు అని అంతగానో ఏగిస్తున్నాడు సార్ నన్ను. బాగా హింసిస్తున్నాడు రోజు రోజుకి.
వెళ్ళిపో మీ ఇంటికి, మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమంటున్నారు సార్ నన్ను. నేను ఎలా చేయాలో సార్? ఫస్ట్ ఒప్పుకోవాలి కదా సార్. కట్నం ఒక 5 లక్షలకు ఒక ఆడదాన్ని ఇంత బాధ పెడతారా సార్?
ఎక్కడ ఉంటాడయ్యా మరి మీ అల్లుడు?
మాదాపూర్లో ఉంటారు సార్. ఉద్యోగం అని ఇచ్చాను సార్.
ఇక్కడే ఉంటాడా?
ఇక్కడ మాదాపూర్లో ఉంటారు సార్. ఉద్యోగం అని చేశాను సార్. చేసినాక ఎంత హింస పెడుతున్నారు సార్. ఒక 6 నెలలు గడువు అడిగాను సార్. అయినా కూడా ఒప్పుకుంటలేదు సార్.
సార్ మాట్లాడదాం మాట్లాడదాం.
మీరే ఏదో
వర్షాలు వచ్చి మొత్తం పోయింది సార్. అసలు వర్షాలు వచ్చి మొత్తం వెళ్ళిపోయిన పంట నాశనం అయిపోయింది సార్.
పంట నాశనం.
నాశనం వెళ్ళిపోయిన అందుకు ఆయన సరిగ్గా డబ్బులు లేకపోయిండు. ఆడ ఈడ ఆడ చేసి ఇస్తానని అంటుండు, ఒప్పుకుంటున్నాడు. ఆయన కూడా ఇంటలేడు సార్. అసలు తన మొండిగా ప్రవర్తిస్తున్నాడు అసలు, మనిషి కాదు అసలు.
సరే అమ్మ వెళ్దాం, వెళ్ళి మాట్లాడదాం, ఏమంటాడో విందాం తను కూడా. ఓకేనా? వెళ్దామా సార్?
వెళ్దాం.
పదండి అమ్మా, ఒకసారి పిలుచుకురండి. ఎప్పటి నుంచి అమ్మా ఇది? ఎప్పుడు ఇదే అనంగా?
ఎప్పుడు ఇదే సార్. చాలా చాలా అంటే చాలా బాధపడుతుండు. తిండి తిననియ్యడు, అన్నం
కాదు మీ ఇంట్లో పెద్ద అంటే ఊర్లలో పెద్ద మనుషులు ఇట్లా ఉంటారు కదా.
పెద్ద మనుషులు ఎవరు అడ్డం వస్తలేరు సార్. ఎవరికి వస్తే వాళ్ళకి ఎదురు మాట్లాడతాడు. వాళ్ళ మీదకి అది చేస్తాడు సార్ ఆయన అసలు.
ఈయనెవరు తీసుకొచ్చిర్రా డబ్బులు?
హలో హాయ్ సార్, నా పేరు వెంకట్ సార్, యూట్యూబర్
ఎవరు నువ్వెవరు? ఏ యూట్యూబ్ ఛానల్ ఇది?
9thara.
ఇప్పుడు నువ్వు ఇస్తావా కట్నం డబ్బులు?
ఏంటి కట్నం? అదే దాని గురించే మాట్లాడదాం బ్రదర్.
నువ్వేం మాట్లాడేది? డబ్బులు నాకు డబ్బులు కావాలి, తీసుకురాలే. నేను ఇస్తాడా?
అయ్యో నేను ఇప్పిస్తా సార్, మాట్లాడుతున్నాం కదా, కొద్దిగా ఆగరాదు, ఎందుకంత
ఇస్తాను సార్, మాట్లాడుతాను, ఇస్తాను.
నువ్వు ఇస్తావా?
ఇస్తారండి ఒక నిమిషం. అయ్యో ఇప్పిస్తాను, లేకపోతే నేను ఇస్తాను సార్.
నువ్వు ఇస్తావా?
నేను ఇస్తా, ఓకేనా? ఒక 2 నీ అవును.
నువ్వు చేసుకుంటా?
ఏ మెంటల్
నువ్వు ఎట్లున్నా చూడు, నేను ఎట్లున్నా చూడు, చూస్తే చేసుకుంటాను. ఆ కట్నం ఇస్తా అన్నాడు, 9 నెలలు అవుతుంది, 3 నెలలకి ఇస్తా అన్నాడు.
బ్రదర్, మీకు 2 ఎకరాలు ఇచ్చిన కావాల్సింది మీకు ఇవ్వాల్సింది ఒక 5 లక్షలే కదా బ్రదర్.
అవును ఇచ్చేయి, నువ్వు ఇచ్చేసి.
మరి ఇస్తాంటే అరే ఆగండి ఒకసారి
ఎప్పుడు ఇస్తావా? ఏ ఛానల్ ఇది? నువ్వు చేసుకుంటావా చూడు.
ఏయ్, కట్నం కింద చేసుకుంటున్నావా నువ్వు? కట్నం కింద చేసుకున్నావా?
నేను కట్నం ఇస్తా అంటేనే
బ్రదర్.
కట్నం కింద చేసుకున్నావా?
చేసుకున్నా నేను.
హలో హలో
ఎంతమందిని మోసం చేస్తావు?
చెప్పు, నేను ఎట్లున్నా చూడు.
మాట్లాడింది కొద్ది ఆగమ్మా.
ఇట్లా ఇట్లా ఆంటీ లాంటి ఆమెను తీసుకున్నా చేసా.
ఎట్లున్నా
కట్నం ఇస్తా అన్నాడు, ఇప్పుడు 9 నెలలు అవుతుంది.
మరి అయ్యా ఆగండి అమ్మా ఒక్క నిమిషం. అయ్యా నీ కళ్ళు మీ పోయినాయా?
నేను కట్నం కోసమే చేసుకున్నాను.
ఏం పోయి కట్నం కోసం చేసుకున్నాడు ఏంది?
ఎంతమంది చేసుకుంటావు కట్నం కోసం?
ఆగమ్మా ఒక్క నిమిషం.
అవును, ఎవరికి ఇస్తున్నాం రా ఇప్పుడు?
ఆల్రెడీ 2 ఎకరాల భూమి రాసి ఇచ్చాను సార్.
కాదు ఇప్పుడు నువ్వు కట్నం కోసం ఏమన్నా చేసుకుందా అమ్మాయిని?
అవును, కట్నం కోసమే.
ఆల్రెడీ 2 ఎకరాల భూమి రాసి ఇచ్చాను సార్.
ఆల్రెడీ 2 ఎకరాలు ఇచ్చినట్టు కదా బ్రదర్.
అవును, అది దేనికి సరిపోవట్లేదు, అది దేనికి సరిపోవట్లేదు.
ఇప్పుడు నీకు పెళ్ళి ఎన్ని నెలలు అయిందయ్యా?
9 నెలలు అయింది.
9 నెలలు అవుతుంది,
9 నెలలకు అప్పుడే కాదు నీకు సరిపోలేదు ఇంకా కట్నం.
సరిపోలేదు. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఫ్రీగా చేసుకుంటావా?
ఫ్రీగా కాదయ్యా, నువ్వు అయ్యాలు మాట్లాడుకున్నావు కదా.
2 ఎకరాల భూమి రాసిచ్చాం సార్.
ఆ రోజు చెప్పింది నాకు ఉన్న కూతురే మొత్తం నీకే అని చెప్పిండు.
అదే అవును, మరి ఇంకెవరు లేరు కదా,
నాకు సరిపోవట్లేదు భయ్, నాకు ఈఎంఐలు అవన్నీ సరిపోవట్లేదు. నాకు ఆమె పోషించాలంటే నాకు ఇంకా కావాలి.
అది నువ్వు కట్టుకోవాలి, నువ్వు మొగోనివే కదా, మరి కష్టపడు.
అవును, నేను మొగోడ్నే కాబట్టి పెళ్లి చేసుకున్నా.
మొగోడైతే పెళ్లి చేసుకుంటే కాదు, కష్టపడాలి.
మరి నువ్వు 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 పెళ్లి చేసుకున్నావా?
నువ్వు చేసుకోలే.
నీకు చేసుకుంటే నీకు తెలుస్తుంది.
ఎందుకు నువ్వేం చేస్తున్నావు? ఏం సంపాదిస్తున్నావు నువ్వు?
నేను సంపాదిస్తున్నా, సరిపోవట్లేదు ఇప్పుడు నాకు.
ఎంత వస్తుంది బ్రదర్ నీకు శాలరీ?
ఎంత 15,000 వస్తుంది ఆమెకి, సోకులకు అన్నిటికీ అయిపోతున్నాయి.
నా
ఆమె సోకుల
సోకులు చేస్తుంది ఆమె.
సోకులేడు ఉన్నాను నేను, సోకులేడున్నాను, నేను
మీకు తెలియట్లే. అమ్మా అమ్మ
కాదు బ్రదర్, ఒక్క
సింపుల్గా ఉన్నాను.
అమ్మ అమ్మ
సోకులు సోకులు ఉంటే చెప్పులు వేసుకుంటానా?
నిమిషం, ఆమె సోకులా బ్రదర్?
ఈడ యాక్టింగ్ చేస్తుంది, నీకు తెలియదు. నాకు కట్నం కావాలి, నువ్వు ఇస్తా అన్న డబ్బులు కావాలి.
అరే నీ కట్నం ఇస్తారు బ్రదర్. బ్రదర్ ఒక ఆమెకున్న ఆయనకున్నది ఒకతే బిడ్డ, ఒక్క నిమిషం, ఉన్న కట్నం అంతా నీకే రా, ఇంకేంది?
ఉన్న 2 ఎకరాలు రాసిచ్చాను సార్.
నాకు అవన్నీ కాదు, నువ్వు ఇస్తావా కట్నం?
అరే కట్నం గురించి మాట్లాడుతుంది కొంచెం, నువ్వు కట్నం గురించి మాట్లాడదా.
నువ్వు ఇప్పిస్తావా?
నేను ఇస్తా కట్నం గురించి, నువ్వు కట్నం నువ్వు.
ఇయ్యు ఇప్పుడు ఇయ్యు, నాకు కావాలి ఇప్పుడు. ఇయ్యి, నువ్వు ఇప్పి.
హలో బ్రదర్, ఎందుకు అరుస్తున్నావు
నాకు అవును, నాకు డబ్బులు ఇస్తాను, డబ్బులే కావాలి నాకు.
ఆడదాని మీద కష్టపడేది నువ్వేమంతా, నువ్వెంత ఆడదాని పైసల కోసం నువ్వెంత కష్టపడతావు?
నాకు అంతే మరి.
నువ్వు సంపాయవా? మొగోడ కాదా నువ్వు?
ఆ రోజు పెళ్ళికి ముందు ఇవన్నీ మాట్లాడాలి కదా.
నువ్వు మొగోడ కాదా?
ఆ రోజు మాట్లాడద్దా?
నువ్వు మొగోడ కాదా?
బ్రదర్?
పెళ్ళికి ముందు మాట్లాడద్దా ఇవన్నీ?
ఆడదాని
కట్నం ఇస్తారు, కాకపోతే కొద్దిగా ఆగు, తొందరపడకు తొందరపడకు.
మరి ఆ రోజు ఎందుకు మాట్లాడారు ఈ మాట? ఈ రోజు ఇలా మాట్లాడుతున్నారు అంటే నీలాంటి రాగా నేను తగ్గిపోతాను అనుకున్నా.
అరే ఇప్పుడు మా ఇయ్యనని చెప్పలే కదా, ఇయ్యనని చెప్తలేరు కదా వాళ్ళు, ఇవ్వని అంటలేరు.
సరే నువ్వు ఇప్పి,
6 నెలలు గడువు అడిగామయ్యా.
ఎన్ని
నా ఇప్పి, నువ్వు ఇప్పి.
పంట నష్టం వచ్చి ఒక 6
ఆగ ఒక్క నిమిషం,
చెప్పు చెప్పు.
నెలలు గడువు అడిగాం. అడిగితే అమ్మాయిని వేరే దగ్గరికి పడుకుని సంపాదిస్తే అమ్మంటున్నాడు అయ్యా.
వింటూ విను. ఆ మాట అన్నాడు అట్లా ఎంతవరకు కరెక్ట్ మరి? సరే నువ్వు కట్నం గురించి అడిగినావు, నీ తప్పులేదు, నీకు ఇస్తున్నది నీకు ఇస్తారు, ఓకే.
గడువు అడిగానయ్యా 6 నెలలు.
ఎలాగో వాళ్ళ అయ్య ఇయ్యాడు కాబట్టి పో అని చెప్పిన నేనే.
ఇస్తానన్నానయ్యా.
ఏడికి పోమని
పో నేను చెప్పిన నేనే.
ఎంత
పండుకో.
ఎలాగో మీ అయ్యా ఇయ్యలేడు కాబట్టి నువ్వు చేయి అని చెప్పిన.
బిత్తపోకోడైనా ఆడదాన్ని బయటకు పంపించాడు.
ఏమని
ఎక్కడికైనా వెళ్ళి నాకు డబ్బులు తీసుకురా అని చెప్పి.
ఆగండి, మీరు కొట్టకండి, కొట్ట బయట కొట్టాలి కానీ.
కూతుర్ని పంపన్నాడు, కోపం రాదయ్యా. కూతురు పడుకుని సంపాదించమన్నాడు, కోపం రాదయ్యా.
లే పడుకొని సంపాయాలా?
పడుకుని సంపాదించమన్నాడు నా కూతురు.
నువ్వేం బీక్తావు? నువ్వేం బీక్తావు? అది పడుకొని సంపాదిస్తావు, నువ్వు తింటావు.
నువ్వేం చేస్తావురా? నా పైసలతో పండుకుంటా నువ్వు సంపాదించి నువ్వు తింటావురా?
రా రా, ఎందుకు లే మంచిగా నువ్వు
ఆడదాని మీద ఆధారపడటోడా నువ్వెంత తోడా?
తెల్లారితాలు కదా ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటా.
తాగేసి రోజు ఇదే పని అయ్యా.
నేను దాగుతా, నీకెందుకు?
అయ్యా రోజు తాగేసి కొడుతున్నాడు అయ్యా.
నువ్వు నాకు కావాల్సిన కట్నం కావాలి ఇప్పుడు.
ఎట్లా కొట్టాడు
రే ఇస్తారు బ్రదర్, నువ్వు ఆవేశ పడకిట్రా.
రోజు ఇలా కొడుతున్నాడు అయ్యా.
నువ్వు కొడతావా నన్ను?
కొడతా ఉంటావు, నువ్వు అనే మాటలు ఎట్లున్నాయి?
నన్ను కొడతావా?
నువ్వు అనే మాటలు ఎట్లున్నాయి?
కొట్టిస్తారా ఇద్దరు మీరు?
నిన్ను ఓడు కొట్టేయలే, నిన్ను ఓడు కొట్టలే. నువ్వు ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నావు. అక్కడ కెమెరా రికార్డ్ అవుతుంది, ఇంతమంది మాట్లాడుతున్నావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే
అయితే రికార్డ్ అయితే నేను వదిలేసుకోవాలా?
ఇదే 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 పెడుతున్నా మహిళా సంఘంలో ఇదే కేసు పెడతా.
మరి పెట్టు, నేను వస్తాను పెట్టు.
పెడితే వస్తావు బయటికి?
మరి పెళ్ళికి ముందు ఏం మాట్లాడిండు, ఏమి ఇస్తా?
అవును బ్రదర్, అది కూల్గా అడుగు. పెళ్ళికి ముందు నువ్వు అన్నది నిజమే బ్రదర్. నీకు అయితే ఏదైతే పెడతాన్నారో కట్నం కానుకలు అనేది ఇస్తా అంటారు, ఈయన అంటలేరు.
ఇస్తా అంటున్నాం కదా,
గడువు అడిగానయ్యా,
మరి ఎప్పుడు, ఇంకెప్పుడు?
అదే బ్రదర్.
6 నెలలు గడువు అడిగానయ్యా, పంట నష్టం వచ్చి
నాకు అవ్వట్లేదు ఇప్పుడు, నాకు కావాలి. నాకు ఇచ్చిన 3 నెలలు అన్నాడు, 3 నెలలు అన్నాడు.
సరే ఇప్పుడు సరే ఒక్క నిమిషం బ్రదర్, ఒక్క నిమిషం.
ఎక్కడ అది 3 నెలలు?
ఒక 3 నెలలు అయిపోయింది బ్రదర్.
నువ్వు నీకు ఇప్పుడు పెళ్ళైనప్పుడు కమిట్మెంట్ ఇస్తే నువ్వు అంతే అంటావా?
నేను అట్లా కాదు బ్రదర్, నేను ఇస్తా అంటున్నాగా, నేను ఇస్తా, ఓకేనా?
నాకు కట్నమే కావాలి, నువ్వు ఏమన్నా అనుకో, నాకు కావాలంతే.
అదే సరే.
అంటే నువ్వు
ఇప్పుడు
ఇంకో ఇట్లా మొండి చేస్తే చేసుకోవాల్సి వస్తుంది.
చంపాయవా? నువ్వు చంపాయవా?
చేయి చేసుకుంటే నేను కూడా రిటర్న్ చేయి చేసుకోవాల్సి వస్తుంది.
కట్నం గురించి మాట్లాడుతున్నావా?
చేసుకో బ్రో, ఎవరికైనా చేసుకో.
నాకు కావాలి. ఎందుకు ఇచ్చినావు పెళ్ళికి ముందు మాట్లాడింది, ఎందుకు మాట్లాడినావు? చేతగానప్పుడు పెళ్ళి చేయొద్దు ఇట్లాంటి అల్లుడు అన్నా నేను అట్లాంటి వాడిని.
అరే అలా కళ్ళు దొబ్బినాయా నీకు?
నాకు దొబ్బినాయి, నాకు డబ్బులు దొబ్బినాయి, డబ్బులు కావాలి, డబ్బులు కావాలి.
కళ్ళు దొబ్బినాయా? కళ్ళు దొబ్బినా నీకు?
నువ్వు ఇప్పుడు కావాలి నాకు ఇప్పి.
సార్ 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 ఒక్క నిమిషం ఆగండి బ్రదర్, ఒక్క నిమిషం నేను మాట్లాడుతున్నా ఇప్పుడు నీ డబ్బుల గురించే వచ్చిన.
నువ్వు నాకు డబ్బులే కావాలి.
అదే ఒక్క నిమిషం.
ఆమె ఏడుకు పోతుందా, ఎవరితో పోతుందా?
ఏ మళ్ళీ చేతులు వేస్తుంది.
నాకు డబ్బులే కావాలి, నాకు డబ్బులు కావాలి.
ఒక్కసారి
డబ్బుల గురించే మాట్లాడుతున్నా ఉండు.
ఇయ్యు, నువ్వు ఇయ్యు, నీ యూట్యూబ్ ఛానల్ తీసుకురాపో ఇప్పుడు.
నీకు డబ్బులు అదే నేనే ఇస్తారా బ్రదర్, నేను ఇస్తాను. ఒక్క నిమిషం ఆగు.
చెప్పు చెప్పు.
ఇప్పుడు ఆమెనైతే ఇంత బాధ పెట్టినావు, మరి దానికి ఏం చెప్పు?
అవును,
డబ్బులు ఇప్పుడు ఇస్తా.
చాలా బాధ పెడుతుంది సార్, మీకు దండం
ఇయ్యు, నాకు డబ్బులు ఇయ్యు. డబ్బులు లేనప్పుడు చూసుకుంటా నేను.
సరే మీ ఎదుర్కొంటేనే ఇంకెంత
నెంబర్ చెప్పు. ఒక్క నిమిషం ఆగండి, నెంబర్ చెప్పు బ్రదర్, నెంబర్ చెప్పు.
రాసుకో. 1 2 3 4 6 5 7 8 9 3 4 9.
1 2 1 2 3 4 ఏంది?
అదే నంబర్.
ఒరే నీ తాగుడు తాగిన మనిషి ఏమన్నా?
నేను తాగలే.
నెంబర్ ఫోన్ నెంబర్ చెప్పు.
రాసుకో.
తాగి గిట్లనే ఇంట్లో మొత్తం ఇట్లనే చేస్తారు సార్ అసలు.
1 2 3 4.
1 2 3 4 ఏందండి?
ల్యాండ్ నెంబర్ రాసుకో. 040.
నువ్వు ఏమో నేను ఇస్తా ఉండు బ్రదర్, నీ పైసలు నేను ఇవ్వకుండా అయితే ఏం పోను, ఓకేనా? నేను లిక్విడే ఇస్తా, ఒక్క నిమిషం ఉండు.
లిక్విడ్ తీసుకురా
అరే ఇస్తా బ్రదర్, ఆగు నువ్వు ఆగు. ఇప్పుడు ఏందమ్మా ఇప్పుడు డబ్బులు ఇస్తానా?
నాకు. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నన్ను ఇంతమంది ముంగడ కెమెరా పెట్టి కొట్టిరుగా, నాకు ఇప్పుడు కావాలి డబ్బు.
నేను డబ్బులు ఇచ్చినాకనే మాట్లాడతా, ఒక్క నిమిషం ఆగు. ముందైతే ఏమన్నా ఆలోచించు మీ భార్య గురించి.
నేను ఏం ఆలోచించు, నాకు డబ్బే కావాలి.
అంటే మనిషి వద్దా నీకు డబ్బు?
ఒరే నువ్వు ఇంత పొద్దుగాల
నాకు డబ్బుతోనే మనుషులు కనిపిస్తారు.
రోజు ఇదే పని అయ్యా, తాగేసి వచ్చి ఇదే పని అయ్యా. డబ్బు లేకపోతే వెళ్ళి ఫ్రెండ్స్ దగ్గర
నాకు డబ్బులు కనిపిస్తేనే మామ
మా
పడుకోమంటున్నాడు అయ్యా.
కనిపిస్తాడు, అత్త కనిపిస్తుంది,
డాడీ మా మమ్మీ చాలా బాధపడుతున్నారు సార్.
డబ్బులు ఉంటే అన్నీ కనిపిస్తాయి.
భార్య కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తాయి.
డబ్బులు ఉంటే, డబ్బులు లేకపోతే ఎవరు నీకు సంబంధం.
వీటి వల్ల నా మంచం, నా భార్య కూడా మంచాన్ని పడిపోయింది అయ్యా వీటి వల్ల.
పైసా పైసా పైసాతోనే లోకం నడుస్తుంది. నాకు పైసా కావాలి, లేకుంటే నేను చేసింది చేయమను, అవే వస్తాయి పైసలు.
ఏం చేయమను, ఏం నువ్వు చేసింది ఏం చేయాలి బ్రదర్?
ఏమన్నా ఎట్లాగో ఇయ్యలేడు, నాకు తెలుసు.
నువ్వు పైసలు ఇస్తావని
మరి నువ్వు పడుకో. అమ్మ
ఆయన ఇచ్చేటోడైతే నువ్వు వీడికి రావు.
నా నువ్వే పడుకొని చంపాయి.
నేను అడుక్కుంటాను. కానీ మరి పెళ్ళి ఎందుకు చేసిర్రు?
మరి పో పో. ఆమెను ఎందుకు ఇబ్బంది పెడుతురు?
ఆడదన్నప్పుడు మొగోడు చెప్పింది వినాలే అంతే. మరి మొగోడు,
ఆడదాన్ని కూడా మంచిగా చూసుకోవాలి కదరా,
ఆడ
నువ్వు మొగోడిని చూసుకోవాలి, మొగోడు అవసరాలకు డబ్బులు ఇవ్వాలి.
ఆడదాన్ని కూడా మంచిగా చూసుకోవాలి కదా. మరి
సరేగా ఇంతసేపు డబ్బులు ఇద్దాం అనుకున్నా, ఇప్పుడు ఒక్క రూపాయి ఇయ్యడు. ఏం మీకుతో
ఎందుకు ఇయ్యడు?
ఇయ్యడు. నీ బిహేవియర్ బాగా, అమ్మాయిని నువ్వు మంచిగా చూసుకుంటలేవు కదా. ఇప్పుడు డబ్బులు ఇస్తే డబ్బులు అయిపోయినాక మళ్ళీ ఇదే అంటావు.
నువ్వు డబ్బులు ఇవ్వమంటే ఇట్లాంటి వాళ్ళని తీసుకొస్తావా? ఎవడికి కొట్టంగాడు? వీడిని ఉంచుకుందా?
అయ్యా చూసారయ్యా ఎలా మాట్లాడుతున్నాడు మీ ఎదుర్కొంటానే.
ఏంటి ఉంచుకుందా? రైట్.
పిచ్చి పిచ్చిగా మాట్లాడు
కాదమ్మా, ఇప్పుడు ఏంది ఏమంటున్నావు?
మరి ఎవడు రాంది ఈడే వచ్చిందంటే,
ఏంది సంగతి? ఏయ్ ఏయ్
అయ్యా రోజు చూసారా అయ్యా ఎలా మాట్లాడుతున్నాడు.
ఎవడు రోడ్డు మీద ఎవడు ఈడే వచ్చిందంటే ఇప్పుడు కొత్త సంసారం
ఏయ్ ఆగా
సార్, మీ ముందు ఎట్లా మాట్లాడుతున్నాడు
పెట్టినావా?
ఆగు, ఇట్రా ఇట్రా.
సార్.
కొత్త సంసారం పెట్టినావా?
ఇంకోసారి నోట్ల నుంచి మాటలు నరుకుతా కొడక.
మీ మీద కూడా రంగు కడతాడయ్యా.
సైలెంట్ కూడా.
కొత్త సంసారం కొట్టిస్తాను.
ఏయ్
వీడోడు ఉంచు మీ ఆగు.
నీ అమ్మ ఓడు.
వీడు కొత్తోడా?
అయ్యా మీ ఎదురుకుండా
మీ కూతురికి
ఇంకో ఒకటే చెప్తానయ్యా,
చూడయ్యా,
కొత్తోడా?
నేను ఒకటే చెప్తా. వాళ్ళ 2 ఎకరాలు. ఏ ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా.
ఇంకెంతమంది ఉన్నారు ఇట్లా?
ఏమొద్దు నీకు, డబ్బులే కావాలి ఇస్తారు.
చెప్పు. డబ్బులే కావాలి నాకు, చెప్పు దా.
ఇట్రా.
దగ్గరికి వెళ్ళి
రెండే మాటలు, సైలెంట్గా ఎక్కువ మాట్లాడినా అనుకో బాగోదు. రెండే మాటలు.
చెప్పు.
నీకు డబ్బులు కావాలన్నా నీ భార్య కావాలన్నా?
చెప్పు. నాకు డబ్బులతోనే మా భార్య కావాలి, డబ్బులు కావాలి ముందు కావాలి.
డబ్బులతో నీకు డబ్బులతో నీ భార్య కావాలి. 6 నెలలు ఆగితేనే మాగు, ఆగలేదనుకో ఆ 2 ఎకరాలు వాళ్ళకి ఇచ్చేసి విడాకులు ఇప్పించేస్తా.
ఆ 2 ఎకరాలు ఏం సరిపోలేదు నాకు.
అదే వాళ్ళ 2 ఎకరాలు వాళ్ళకి ఇచ్చేసి ఆ అమ్మాయి వేరే అబ్బాయిని చూసి పెళ్లి చేస్తా. నువ్వు వద్దు, కరెక్ట్ లేదు అమ్మ.
చెప్పిన అంటే ఎవడో ఉన్నాడు ఇంకా. నేను
చూడు సార్ ఎలా మాట్లాడుతున్నా.
కాదు, ఒకటే చెప్తున్నా బ్రదర్, నేను మంచిగా చెప్తున్నా. కొడుతున్నావు కొడుతున్నావు అంటే నువ్వేం బూతు మాటలు మాట్లాడుతున్నావు, మరి ఏం చేయాలి? కొట్టొద్దా?
నాకు అవన్నీ ఏం కావాలి, నేను నాకు డబ్బులే కావాలి.
డబ్బులు ఇస్తే నువ్వు మంచిగా చూసుకుంటావారా?
నాకు డబ్బులు ఇవ్వండి, విడాకులు ఇస్తా, చూసుకుంటాను.
డబ్బులు ఇస్తే మంచిగా చూసుకుంటావా?
డబ్బులు తీసుకురా, ఇట్లాంటి ఇంకోళ్ళని తీసుకో, నువ్వు డబ్బులు తీసుకురా, పడుకుంటా, తీసుకురా
నా కాళ్ళ కాడ పడి ఉంటావా నువ్వు డబ్బులు చూసుకుంటే?
నీ కాళ్ళ దగ్గర పడి ఉండేది ఇద్దరు కలిసి మంచిగా ఉండాలి.
తీసుకురా.
కానీ
మంచిగా ఉంటావా చెప్పు.
నాకు డబ్బులే
ఒకటే
నన్ను మంచిగా చూసుకుంటా అంటే నీకు డబ్బులు ఇస్తారు.
కావాలి, నాకు డబ్బులే కావాలి,
కాదా మీకు?
నన్ను మంచిగా చూసుకుంటావా?
అయ్యా.
ఆగమ్మా, ఆయన చూసుకున్నట్టే ఉంది.
నాకు నువ్వు డబ్బులు కావాలమ్మా.
నా డబ్బులు ఉంటేనే అది లెక్క, కానీ మనిషికి
నల్లిగాడి ఈడ కూర్చొని వీళ్ళిద్దరు నీకు తెలియదు, నాకు డబ్బులే కావాలి.
అరే అవును బ్రదర్, నువ్వు ఎందుకు పువ్వు అంటే మాట్లాడుతున్నావు కదా.
నీకెందుకు అంత? నువ్వు ఉంచుకున్నావు దాన్ని?
అయ్యా చూసారయ్యా ఎలా మాట్లాడు,
నువ్వు ఉంచుకున్నావా?
ఇంకా నీకు ఇట్లా చెప్తాను,
మాట్లాడుతున్నాడు.
రోజు ఇదే పని అయ్యా.
నీకు అంతా వస్తుంది, ఉంచుకున్నావా దాన్ని?
చూసారయ్యా
ఏ
ఈయనకి నేను ఇట్లా చెప్తాను.
ఇంకెంతమందిని ఉంచుకున్నావు ఇట్లాంటి వాళ్ళని?
అయ్యా చూసారయ్యా మీ ఎదుర్కొంటాను ఎలా మాట్లాడుతున్నాడు.
ఇన్ని రోజుల నుంచి నాతో సంసారం చేసిన సిగ్గు లేదురా నీకు?
వీళ్ళు నాకు డబ్బులే కావాలి,
మీరుంటేనే ఎలా మాట్లాడదు, ఇంటికాడ ఎలా ఉంటుంది చూడండి అయ్యా.
నాకు డబ్బులు. నన్ను కొట్టిస్తారా మీరు? నాకు డబ్బులే కావాలి.
ఒరే నిన్ను ఓడి కొట్టేయలే, ఇంకో చెప్తేనే వింటే.
రోజు ఇదే సార్, రోజు ఇదే సార్.
నువ్వు నా మీద చేసుకున్నావు, తీసుకురా.
తుప్పలు పట్టి కొడతాడు సార్ నన్ను, మస్తు కొడతాడు సార్ నన్ను.
కొడతాడు. నేను చెప్పినట్టు ఈనో లేకుంటే, నేను చెప్పినది పో ఏడు అంటాడు, మొగుడు చెప్పింది వినాలంతే.
ఏమి వినాలే? ఇంకో అయ్యా ఒకటే చెప్తాడు, వీడు డబ్బుల పిచ్చోడు.
నాకు డబ్బులు కావాలా,
రేపటి నాడు ఇప్పుడు ఆ 2 ఎకరాలు కాక ఎట్లా ఇచ్చారో అది వాడుకుండో అట్లనే వాడుకుంటాడు.
నాకు డబ్బులు కావాలి,
ఈ 5 లక్షలు కూడా ఇచ్చిన కింద మీద నువ్వు వణుకరా కాలు మొక్క ఏలు మొక్క తీసుకొచ్చినా కూడా ఇట్లనే వాడతాడు.
అప్పుడు కూడా చూస్తాడా చూడరా
వీడు ఇట్లా మనం చెప్తే ఈయన మనిషి కాదు.
నాకు అవసరం లేదు.
అమ్మ నీదైతే ఒకటి చెప్తా, ఈడైతే ఇలాంటి మనిషి కాదు. మీరు ఇందులో మళ్ళీ బాధపడకుండా ఆడి పట్టించారు ఈడి పట్టించారు అని మీరు అనుకుంటే మాత్రం నేను తీసుకొని పెళ్ళి ఎట్లా చేయాలో అట్లా చక్కగా చేస్తా. మీ
మళ్ళీ ఇట్లా చేసి నన్ను కొడతాడు సార్.
మీరే న్యాయం చేయండి
ఒకటే చెప్తున్నా, ఒకటే బ్రదర్, ఆడికి ఎస్పీ కాడికి తీసుకెళ్తా, ఒకటే మాట, 2 ఎకరాల పొలం అంటేనే పొలం ఇప్పిస్తా, లేదు
ఏడికైనా వస్తానాడు పోదాం.
ఇచ్చానయ్యా.
ఈ ప్లాన్ తోటి ఇట్లనే ఈ అమ్మాయి ఇద్దరు కలిసి ఉండాలంటేనేమో ఆ గడువు అయితే పెట్టిస్తా. ఈడైతే ఒక జైల్లో అయితే ఉంటాడు కొన్ని రోజులు.
మీకు ఎలా న్యాయం అయిపోతే అలా చెయ్యండి అయ్యా,
అది మీకు ఓకే అంటే మాత్రం తీసుకెళ్తామ్మా.
సార్.
మీకు తెలుసు కదయ్యా.
మళ్ళీ జైలు పంపించి నన్ను కొడతాడు సార్, నన్ను
నన్ను జైలు పంపించి ఇంకోటి దగ్గరికి వెళ్దాం తెలుసు.
లేదు
చంపేస్తాడు సార్.
దండం పెడతాను.
జైలు పంపించి ఇంకోటి దొరుకుతాడు, ఇంకో అల్లుడు దొరుకుతాడు నీకు.
నేను అదే చెప్తున్నా ఇద్దరికి ఒకటే చెప్తున్నా అయ్యా, ఈయన ఇన్నే కథలు పడుతూనే ఉండు.
చెప్పండి.
మీకు పొలం కావాలంటేనేమో పొలం ఇప్పిస్తా, ఇంతోటి ఇట్లయితే మీరు ఆగలేడు, ఇటు తాగుబోతోడు, ఇటు పని శాత కాదు.
అవునయ్యా
ఒకటి రోజు నీ భార్య నీ బిడ్డని కానీ నిన్ను కానీ టార్చర్ అయితే పెడతాడు.
పెడుతున్నాడయ్యా.
ఇప్పుడు 2 ఎకరాల పొలం ఇంతవరకు ఏమైందో ఏందో క్లియర్. 2 ఎకరాల పొలం ఏమైంది బ్రదర్ ఉందా అసలు?
అమ్మేసిన.
చూసారయ్యా, మీ ఎదురుగుంటానే ఎలా మాట్లాడుతున్నాడు అయ్యా.
ఒక్కదాని ఒక్క బిడ్డను గారంగా పెంచితే మీతో తల్ల తింటున్నా సార్ నేను.
మరి అది ఇప్పుడు 5 లక్షలు ఇస్తే ఉంటాడా ఇప్పుడు?
ఇంకేమంటాడయ్యా, ఇలాంటి వాడిని మేము వదలగొట్టుకుంటాం అయ్యా.
మా డాడీ ఒక్క రోజు ఒక్క దెబ్బ
సరే ఒకటే అన్న, ఇప్పుడు
మీరే న్యాయం చేయండి అయ్యా.
కొట్టలే సార్.
మనం చెప్తే ఇంటి వాళ్ళకి చెప్తాం, ఇలాంటి వాళ్ళకైతే మేము చెప్పలేము. డైరెక్ట్ పోలీస్ స్టేషన్ ఎస్పీ కాడికి తీసుకొని వెళ్తాం.
అలాగే.
పోలీసు వాళ్ళు ఇస్తారా డబ్బులు?
దా ఆడిస్తారు దా.
ఎందుకు ఇస్తారు పోలీసు?
నువ్వు ఒకటి మోతవారి మాటలు మాట్లాడుతున్నావు.